ఏంటి మీ ప్రాబ్లం?
ఇప్పుడు 228 సర్వే, 28, 29 సర్వే నెంబర్లో మరి 12 గుంటల భూమి మరి వక్ఫ్ బోర్డు సంబంధించింది. మరి గ్రామస్తులం అందరూ మరి మా గ్రామ పెద్దల గ్రామ ఉన్నట్టు గ్రామస్తులందరూ మరి వందల సంవత్సరాలు నాకు తెలివి ఉన్నప్పుడు తెలివి లేనప్పటి నుంచి కూడా అక్కడ పీర్లు మరి దర్గా ఉండే. మరి మేము అందరం కలిసిపోయి అక్కడ పోయి చేసుకునేది కూడా. అటువంటి ల్యాండ్ను మరి ఈరోజు మొన్న మొన్న సర్వే చేయించడం జరిగింది. మరి ఈడ అధికారులు వచ్చి సర్వే చేయించి ఏడీ సర్వే మరి మండల సర్వే కూడా చేయడం జరిగింది.
ఏంటి అది ప్రధానంగా నాకే నోటీసులు జారీ చేస్తారంటూ వచ్చారు, అది ఏంది, దానికి సంబంధించి ఏంది, ఎవరన్నారు అది?
ఇది పీర్ల దర్గా ఉండే 12 గుంటల భూమి 228, 29 సర్వే నెంబర్లో. మరి దాన్ని ఇక్కడ ఉన్న అధికారులు మరి వచ్చే సర్వే చేసిపోయారు. దాన్ని కూల్చేసి కూడా దాన్ని తీసేయడం కూడా జరిగింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి కొందరు రాజకీయ సపోర్ట్ తీసుకొని శివకుమార్ అనే వ్యక్తి మరి అట్లాగే మరి ఇప్పుడు ఉన్నటువంటి ఈర్ల దేవనంద్ అనే వ్యక్తి మరి దాన్ని అమ్ముకురని చెప్పి ఆ రోజు ఒకటి కూడా ఏం లేకుండా ఇల్లు లేకుండా ప్లాట్లు లేకుండా ప్లాట్లు ఇవి చేస్తే ప్లాట్లను కూడా కూల్చేయడం జరిగింది. అది అప్పుడున్న వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ వచ్చిండు, మరి అప్పుడు ఉన్నటువంటి ఆర్ఐ గారు రఘునాథ్ రెడ్డి, మరి ఇంకా కొంత సర్వేలు అందరూ వచ్చి దాన్ని చేయడం కూడా జరిగింది. కానీ మరి ఇప్పుడేమో ఇల్లు నిర్మాణం అయిపోయినాయి. ఎట్లయినా అని చెప్పి అడుగుతున్నా. ఇప్పుడున్న తహసీల్దార్ గారు గరిబడి చేస్తే ఏమో చేస్తాం, ఇల్లు నిర్మాణం అయిపోయినాయి. ఇగో ఎట్లా చేసారు ఇల్లు ఒక్కసారి చూడండి. అంటే ఈడ ఏమవుతుంది, మోసం చేస్తున్నట్టే కదా ఇల్లు నిర్మాణం చేశారు. ఏంది ఇక్కడ గజం వచ్చి 1,00,000 రూపాయల పైన నడుస్తుంది. 12 గుంటల పొలం దగ్గర 6 ప్లాట్లు అమ్ముకుని అయిపోయాయి కదా. అంటే ఇక్కడ ఇక గ్రామస్తులు గ్రామ ప్రజలు నష్టపోతున్నట్టే కదా. ఇవన్నీ అమాయకులు ఎవరైతే కొనుక్కురో వాళ్ళు కూడా నష్టపోయినట్టే కదా. అని దీనిపై ఎంఆర్ఓ గారికి మేము దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దీన్ని పూర్తిగా ఏదైతే కట్టిరో డిమాలిషన్ చేసి గ్రామ ప్రజలు కూడా ఏదైతే అద్దుబందులు వేసి దాన్ని సర్వే చేయించి సర్వే మళ్ళీ అద్దుబందులు రాళ్ళు వాతి దానికి పెయింట్ వేసి మా ఇవ్వాల్సిందిగా, మీ దగ్గర డబ్బులు లేకుంటే మా సొంత గ్రామస్తులందరం కలిసి మేము దానికి కావాల్సిన డబ్బులు ఏమైనా ఉంటే పెంచి కూడా అందరు గ్రామస్తులు కూడా
అంటే ప్రధానంగా గ్రామస్తుల డిమాండ్ ఏంటి? వక్ఫ్ బోర్డు సంబంధించి నిర్మాణాలు కూలగొట్టారు, మళ్ళీ నిర్మాణాలు చేపడుతారు.
అవును మా డిమాండ్ అదే అడుగుతున్నాను.
గ్రామస్తుల డిమాండ్ ఏంటి, మీ డిమాండ్?
ఇదే అధికారులు కూలగొట్టిర్రు, కూల్చేసిర్రు. ఎట్లా నిర్మాణాలని దాన్ని కూల్చేసి రాళ్ళు వాతేసి దానికి సంబంధించిన ఏమైనా రాళ్ళకు కూడా ఖర్చులు డబ్బులు లేకపోతే మా గ్రామస్తులందరం కలిసి కూడా పెట్టుకుంటాం. దానికి మేము పూర్తిగా మా యూత్ సపోర్ట్ ఉంటుంది చేసి ఆ ఉన్నటువంటి 12 గుంటల భూమి మరి ఇప్పటికైనా దాన్ని ఆధ్వర్యంలో అట్లనే పెట్టేస్తే రేపటినాడు యువకులకు మిత్రులందరూ కూడా పనిచేస్తుంది అని చెప్పి గ్రామానికి పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. అక్కడ ఏం కూడా చేయకుండా దరగకుండా ఉన్నటువంటి పొలం దరగకు అట్లనే పెట్టేసి మిగతా 12 గుంటల పొలం అట్లనే వేసేసి ఫెన్సింగ్ వేసుకోవడానికి చెప్తాం.
ఆ నిర్మాణం చేసింది ఎవరు మీకు?
కంప్లైంట్ ఏమైనా జరిగిందన్న?
బిల్డర్ ఉన్న ఆల్రెడీ ఉన్నారు, ఆల్రెడీ కొందరు బిల్డర్ ఉన్నారు, వాళ్ళు ఆపిరి. ఇప్పుడు ఎటువంటి నిర్మాణాలు అయితే చేస్తలేరు. కానీ నిర్మాణాలు చేపట్టకుండా కట్టిన ఇళ్ళను డిమాలిషన్ అయితే చేయాల్సిందే అని చెప్పి నీ సందర్భం తెలుసు. దీనిపైన కూడా నేను హైడ్రాక్ కూడా దరఖాస్తు ఇద్దామని ఓ లెటర్ కాపీ కూడా రాయడం జరిగింది. ఆయన కూడా మెయిల్ ఐడి నేను హైడ్రాక్ కూడా దరఖాస్తు చేయడం జరిగింది. ఇప్పుడు కొత్త వచ్చిందిగా కంపల్సరీ డిమాలిషన్ అయితే చేస్తానని మాకు కూడా మాట చేయడం జరిగింది. ఎప్పుడో సమయం సందర్భం అయితే పక్క వస్తుంది, పక్క డిమాలిషన్ అయితే 100% చేస్తాను వాగ్దానం చేయడం జరిగింది. దీన్ని నేను పూర్తిగా చేస్తాను, దీని మీద ఖండిస్తూ ఉన్నా. ఫ్రెండ్స్ యూత్ ప్రెసిడెంట్గా ఈర్ల వెంకటేష్ పూర్తిగా ఖండిస్తూ ఉన్నా, ముదిరాజ్ సంఘం ప్రెసిడెంట్గా. గ్రామంలో మా గ్రామం మా తాత ముత్తాతల నుంచి గ్రామ పెద్ద మనుషులు వందల గ్రామం నుంచి పెద్ద పెద్ద మనుషులే దాని మీద ఎంతో బ్రహ్మాండంగా చేసుకున్నటువంటి మన పేర్లను దాన్ని మరి ఈరోజు మరి ఎవరు అమ్ముకురు ఏం చేసినారు అనేది అంతా బయటికి రావాలని, రేపు నీ రూపాయి తీసుకున్నా నేను రావాలి, ఎవరు తిన్నా కూడా రావాల్సిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దీన్ని కాపాడవలసింది నేను కాదు, కాకపోతే ఇప్పుడు ఎక్స్ సర్పంచ్ ఉన్నటువంటి వ్యక్తి మరి ఆయన ఏం చేసి నిద్రపోతుండా, నేను గ్రామాన్ని ఏదో చేస్తున్నా అది చేస్తున్నా ఇది చేస్తున్నా అని మాట్లాడతాడు కదా. మరి ఎక్స్ ఎంపీ ఏం చేస్తున్నాను, దాన్ని కాపాడాల్సిన బాధ్యత ఆయన పైన లేదా? మరి ఆయన అమ్ముకున్నట్టు తెలుస్తుంది, ఆయన ఇంకొక అంచడు ఉన్నట్టు అమ్ముకున్నట్టు తెలుస్తుంది. అది నిజమా కాదని ఆయన నిరూపించాలి. నాకు తెలుసు, నాకు వచ్చిన దృష్టిలో మేరకు వచ్చింది. నేను అడుగుతున్నా, నేను సూటి ప్రశ్న అడుగుతున్నా, నువ్వు అడుగుతున్నా నేను గ్రామాన్ని అభివృద్ధి, ఏం అభివృద్ధి? ఉన్న 12 గుంటల పొలం అమ్ముకుని లక్షల కోట్ల రూపాయలు ఇద్దిన మనిషికి కావాల్సింది ఎంత ఉండాలి అంతవరకు అవసరం. దీనిపై దృష్టించి ఈ దీంట్లో కూడా అన్ని హస్తం ఉందని చెప్పి ఆరోపణ వస్తున్నాయి. ఇది ఉందా లేదా అనేది నువ్వు నిరూపించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాకపోతే తహసీల్దార్ గారు దయచేసి దీంట్లో నిర్మాణాలు చేపట్టిన వ్యక్తులు ఎవరైనా దీని మీద ఎటువంటి కూడా ఆఘాతాలు జరగకుండా డిమాలిషన్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుచా ఉన్నా.